ఇదేంద్రా స్వామి ఎట్ట తయారు చేసిర్రు నన్ను? ఓ నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు అవ్వారం ఏంటంటే మా కొచ్చెరులో చేపలు ఉన్నాయని మా బాబాయ్ నందుగాడు అయితే వచ్చిండ్రు. సర్లే ఇంటికాడ ఉంటే ఎట్టయినా బోరు కొట్టదని వాళ్ళతో వచ్చిన. ఫస్ట్ మా బాబాయ్ నందుగాడు దిగి దోంతరను అటు ఇటు లాగి కొన్ని చేపలు అయితే పట్టిండ్రు. నేను కూడా పెద్ద హీరో లాగా ఫీల్ అయ్యి చేపలు పడదాం చెరువులోకి దిగితే ఇట్ట నన్ను గెలికినందుకు నందుగాడు దోలైతే తీర్చిన. సర్లేని యథావిధిగా వల్లాక్కుని చేపలు పట్టినా. మళ్ళీ నందుగాడు తేట పని చేసి నేను తాట ఒలిచినాను. సరేలే నేను గడ్డకు పోతుంటే వెనక నుంచి తాడుతో నా కాళ్ళు లాగిండు. అందుకని దోలు తీర్థం అనుకున్నా, వాడే తీర్చేసిండు. ఆ బురద నీళ్ళని నా నోట్లోకి పోయి నా వల్ల కాలేదు. ఇంకా చేపలు పట్టడం ఆపేసి మేము పట్టిన చేపలు దోంతర్లు ఎత్తుకుని వాగులోకి పోయి మునగదాం అనుకునే లోపు నీళ్ళు లేకపోయేసరికి చేసేదేమో లేక ఒంటుకుంటే మట్టి కట్టుకుని ఇంటికి వచ్చి మేము పట్టిన చేపలన్నీ బండ మీద పోస్తే మా నందుగాడైతే బాగాలు పెట్టిండు.
నీ నీకు.
సరే ఇంకో వీడియో రేపు వస్తా. ఈ లోపు లైక్లు ఫాలోలు సబ్స్క్రైబ్లు కొట్టి పెట్టండి.